Hi friends, welcome to our channel Telugu Muchata. Andala Rakshasa సినిమాతో తెలుగు తెరకు పరిచయమయ్యారు lavanya thripathi. ఇక ఆ తర్వాత మిస్టర్ బంగార్రాజు ఇలా మరికొన్ని సినిమాలు నటించి మంచి పేరును సంపాదించుకున్నారు. అయితే హీరో వరుణ్ తేజ్ తో ప్రేమలో పడి ఇక ఆ తర్వాత మెగా కోడలయ్యారు. తాజాగా పన్నంటి మగబిడ్డకు కూడా జన్మనిచ్చారు. ఇక ఆ బాబుకు వాయువు తేజ్ అని పేరు పెట్టారు. అయితే తాజాగా lavanya thripathi ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. భర్త కుటుంబ క్షేమాన్ని కోరుతూ మహిళలు చేసే కర్వా చౌత్ పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు మెగా కోడలు lavanya thripathi. ఇక అలాగే వరుణ్ తేజ్ కూడా తన భార్యకు మెహందీ కూడా పెట్టారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ ఫోటోలు మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thanks for watching. Thanks for watching.